అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. Guys, ఈరోజు మా మేడం వచ్చేసి కువైట్లో ఉండే సూక్ జుమాగా అయితే వచ్చింది. దీనికి వచ్చేసి ఫ్రైడే మార్కెట్ అని కూడా పిలుస్తారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అయితే అర్థమైపోతుంది. గాయ్స్, ఈ ఫ్రైడే మార్కెట్ అంటే ఇంకా కువైటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ అస్తమానం వచ్చేసి ఇంకా షాపింగ్స్ అయితే చేస్తూ ఉంటారు. దేనికి రా అంటే ఇక్కడ వచ్చేసి ప్రైస్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటాయి. బట్ అయితే ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంటాయి అన్నమాట.
ఇక్కడ
ఇంకోటి ఏందిరా అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి హోమ్ ఫర్నిచర్ కానీ, మనకు కావాల్సిందే కాస్ట్యూమ్స్ కానీ, మనకు కావాల్సిందే షూస్ కానీ, మనకు కావాల్సిందే ఇంట్లో కావాల్సిందే మిషన్స్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఇందులో వచ్చేసి కొత్తవి కూడా ఉంటాయి, పాతవి కూడా ఉంటాయి. ఇంకా ఇవి చూసుకుంటే జుమ్మర్లు చూడండి ఎంత బాగా అయితే ఉన్నాయో.
ఇక్కడ అలాగే
రకరకాల ఇంకా మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే దొరికిపోతాయి. ఇవి చూడండి, జిమ్కి కావాల్సిన సామాన్లు ఇక్కడ చూడండి చాలా తక్కువలో ఉంటాయి అన్నమాట. మనకి ఇంకా డంబెల్స్ కానీ, మనకు కావాల్సిన మిషన్స్ కానీ ప్రతి ఒక్కటి చూడండి. ఇక్కడ చిన్న డంబెల్ కాటి నుంచి పెద్ద డంబెల్ వరకు కూడా మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి అని చెప్పేసి.
మీరు అనుకోవచ్చు ఇక్కడే ఎందుకు తీసుకోవాలరా
బట్ మొత్తానికి వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి వచ్చేసి సెకండ్ హ్యాండిల్స్ దొరుకుతాయి, మనకి వచ్చేసి కొత్తవి కూడా దొరుకుతాయి. బట్ అయితే కాస్ట్ వచ్చేసి మనకి వచ్చేసి చాలా చీపెస్ట్గా ఉంటాయి, బెస్ట్గా ఉంటాయి అన్నమాట క్వాలిటీ. ఇక్కడ ఇవి చూసుకుంటే ఇంకా చూడండి తలాజాలు, ఫ్రిడ్జులు. తలాజా అంటే అరబీలో, ఇవి వచ్చేసి ఫ్రిడ్జులు అనమాట. ఇక్కడ నుంచి బయట నుంచి వ్యూ అయితే ఒకసారి అయితే చూడండి గాయస్. ఇంకా కువైటీ వాళ్ళు వచ్చేసి ఇలాగైతే వస్తూ ఉంటారు. ఇంకా లోపలికి ఇంకా షాపింగ్ కోసం అయితే వస్తూ ఉంటారు అనమాట.
సుజ్జుమల్లో
ఇలాంటి స్పెషాలిటీలు ఏముంటాయంటే ఇలాంటి చిన్న చిన్న బండ్లు అయితే ఉంటాయి. ఇంకా కువైటీ వాళ్ళకి ఇంకా పిలుచుకొని రాను పిలుచుకొని పోను అయితే ఇంకో వాళ్ళు అయితే ఇంకా వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఇంకా చూడండి మనకు కావాల్సిండే ఇంట్లో కావాల్సిండే ప్రతి ఒక్కటి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఆ ట్రబ్బులు కానీ, మనకు కావాల్సిండే ఆ తాళ్ళు కానీ, ఇవి ఆ పటాలు కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి.
సో అలాగే మా మేడం కూడా ఇక్కడ
షాపింగ్ అయితే చేయడానికి అయితే వచ్చిందనమాట. సో గాయస్, మీరు వచ్చేసి తప్పకుండా వచ్చేసి ఒకసారి అయితే విజిట్ అవ్వండి ఫ్రైడే మార్కెట్కి కువైట్లో ఉండే వాళ్ళు. సో దానికి ఉండే ప్రాధాన్యత అయితే మాత్రం మనకైతే ఇక్కడ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. గాయస్ చూడండి గాయస్, మీరే చూస్తూ ఉన్నారు మనకు కావాల్సిన సామాన్లు చూడండి. క్యారమ్ బోర్డ్స్ అంట, ఇవి అవి ప్రతి ఒక్కటి, ఓవెన్లు అంట, ఇవి చిన్న చిన్న చాయ్ మతారాలు, జగ్గులు, ఇవి మగ్గులు, ప్రతి ఒక్కటి మనకి ప్లాస్టిక్ ఐటెం కాటి నుంచి ఐరన్ ఐటెం కాటి నుంచి మనకి ప్రతి ఒక్కటి అవైలబుల్ అనమాట ఇక్కడ ఫ్రైడే మార్కెట్లో చెప్పేసి అనుకోవచ్చు.
ఇంతేనా market అని
ఇంకా చాలా ఉంది, చూపించినంత అయితే మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది అనమాట. నేను వచ్చేసి కొద్దిగా తక్కువ లెంత్లో అయితే వీడియో అయితే చేసి పెడుతున్నాను మీకోసము. చూడండి గాయస్, మనకి కావాల్సిన స్పానర్లు కానీ, స్క్రూ డ్రైవర్స్ కానీ, ఆ మీటర్లు కానీ, మనకి కొలుచుకునేటివి ప్రతి ఒక్కటి ఇక్కడ చూడండి. ఏందో రెడీ చేస్తున్నారు ఒక పక్కన, ఒక పక్కన వీళ్ళందరూ కూడా హెల్పర్స్ అయితే ఉంటారు మనకి. ఇక్కడ ఓవెన్లు చూడండి ఎలా ఉన్నాయో.
ఈ ఫ్రైడే మార్కెట్లో వచ్చేసి నాకు ఈరోజు
వచ్చేసి ఎక్కువగా వచ్చేసి జిమ్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. అటు సైడ్ కూడా ఒకటి చూశాను, ఇటు సైడ్ కూడా ఒకటి ఉండదు అనమాట. ఇంకా చూడండి మొత్తం అంతా వ్యూ అయితే ఎలా ఉండదు.
ఆ జుమ్మర్లు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. మన ఇళ్ళల్లో కానీ చూసుకొని పెట్టుకున్నామే అనుకోండి ఎంత సూపర్గా ఉంటాయో. బట్ మొత్తానికి వచ్చేసి మనం ఇక్కడ నుంచి మనం ఇండియాకు పంపించాలన్నా అది చాలా కష్టము. జుమ్మర్లు ఆ ఐటెంలు వచ్చేసి మనం ఇండియాలో తీసుకుంటేనే బెస్ట్. ఇక్కడికి వచ్చేసి మనకు కావాల్సిన వస్తువులు పిల్లలకు కానీ, మనకు కావాల్సిండే షూస్ కానీ, మనకు కావాల్సిండే ప్రతి ఒక్కటి అవైలబుల్ అనమాట ఈ ఫ్రైడే మార్కెట్లో. వ్యూ అయితే ఈ ప్రకారంగా అయితే ఉండదు. ఇంకా జిమ్ సామాన్లు అయితే మీకు ఆల్రెడీ చూసే ఉన్నారు. ఇంకా అంతకు ముందు కూడా ఇవి వచ్చేసి మీకు చాలా ప్రతి ఒక్క చోట కూడా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ జిమ్ సామాన్లు నాకైతే ఈరోజు. బట్ మొత్తానికి అయితే మనం వచ్చేసి ఏది ఏం చెప్పాలన్నా కూడా ఫ్రైడే మార్కెట్ అంటే సూపర్ అని చెప్పేసి అయితే మనం అయితే చెప్పుకోవచ్చు గాయస్. మొత్తానికి ఇతను వచ్చేసి పాపం హాయ్ అని చెప్తున్నాడు.
हाँ भैया, हाय बोलो।
ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే మనకి దివానీలోకి కావాల్సిందే ప్రతి ఒక్కటి చూడండి. కువైటీ వాళ్ళు ఇలా వచ్చి మనకి ఏ కలర్లో కావాలి, ఏమి కావాలి అని చెప్పేసి సోఫాలు కానీ, అవి దివానీలో కూర్చుని వేసేదానికి బెడ్లు కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్ అనమాట. ఫ్రైడే మార్కెట్ అంటేనే సూపర్ కేక్ అంటారనమాట కువైట్లో ఉండే వాళ్ళందరూ కూడా. అలాగే ఈ కువైట్లో ఉండే వాళ్ళు డ్రైవర్లు కానీ ఖద్దామాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి విజిట్ అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ముసలి వాళ్ళు వచ్చేసి వాళ్ళు కువైటీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మనం వచ్చేసి వాళ్ళు తీసుకున్న సామాన్లు బండిలో పెట్టుకోవాలని కాబట్టి మనకైతే పిలుచుకొని వస్తూ ఉంటారు కువైటీ వాళ్ళు ఇక్కడికి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకైతే వాటర్ ఫాల్స్ అయితే ఉండదన్నమాట. అలాగే మనకి ఫ్రైడే మార్కెట్లో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.